అందరికీ ప్రైజ్ లార్డ్. ఇంతకుముందు మనము మోహన రాగంలో అడవి చెట్ల నడుమ ఒక జల్దర వృక్షం వలె అనే పాట మనం చూసుకున్నాం. ఇప్పుడు కూడా మోహన రాగంలో సీయోను పాటల పుస్తకంలో డెబ్బయో పాట ఉంటుంది. మనందరికీ తెలుసు, అందరూ కూడా పాడుకుంటూ ఉంటారు. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. ఆ పాట మోహన రాగంలో మనం వాంచుకోవచ్చు. ఒకసారి చూడండి. మోహన రాగం. సారీ గ ప the saw స ద ప గ రే సా. సా రే గ ప ద స సా ద ప గ రే సా. సా రే గ ప ద సా సా రే గ ప ద సా స ద ప గ రే సా. సా రే గ ప ద సా స ద ప గ రే సా. మనము ఇక్కడ చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి కూడా మనము ఇదే ఇదే పిగిలే మనం వాంచుకోవాల్సిందే. సా రే గ ప ద సా స ద ప గ రే సా. సా రే గ ప ద సా. ఇప్పుడు ఈ మోహన రాగంలో ఈ పాట మనం వాంచుకోవచ్చు. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పల్లవి చూడండి, ఇక్కడ నుంచి సరి గ పద సా సద ప గ రి సా. సరి గ పద సా సద ప గ రి సా. అన్ని వేళ్ళతో కలిపి వాంచుకుంటే సరి గ పద సా సద ప గ రి సా. సరి గ పద సా సద ప గ రి సా. ఈ పల్లవిని అన్ని వేళ్ళతో కలిపి వాంచుకుంటే దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఈ విధంగా వాంచుకోవచ్చు. చరణం. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఈ పల్లవి అన్ని వేలతో కలిపి వాంచుకుంటే, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఈ పల్లవి చరణం ఈ విధంగా ఉంటాయండి. చరణం మళ్ళీ చూడండి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సా మోహనరాగం చూడండి. సారి గ పద సా సద ప గరి సా, సరి గ పద సా సద ప గరి సా. ఈ మోహన రాగాన్ని మనం నేర్చుకుంటే, నేను ఇంకా వీడియోలు ఈ మోహన రాగంలో ఏ పాటలు ఉన్నాయి, అవి సియోను పాటలు కానివ్వండి, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు కానివ్వండి, హోసన్న మినిస్ట్రీస్ పాటలు కానివ్వండి, ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరి నేర్చుకోవచ్చు.
సరి గ పద సా సద ప గ రి సా, సరి గ పద సా సద ప గ రి సా, సరి గ పద సా సద ప గ రి సా. ఈ పాటను ఆ పల్లవి చరణం రెండు కలిపి అన్ని వేలతో ఏ విధంగా వాయించుకోవచ్చో చూడండి. ఇదంతా కూడా మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం ఈ విధంగా నేర్చుకోవచ్చు. మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఒక రోజులో ఈ పాట నేర్చుకోవచ్చు. మనకు నేర్చుకోవాలనేటువంటి పట్టుదల ఉన్నప్పుడు కొంచెం సమయం కేటాయించాలి. మనకి ఏదైనా పని ఉన్నప్పుడు ఒక సమయం ప్రత్యేకంగా కేటాయించుకొని మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఈ పాట మనం మోహన రాగంలో వాయించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మనం పాడుకునే పాటనే మోహన రాగం. మళ్ళీ చూడండి. సరిగ పద సా సద ప గరి సా, సరిగ పద సా సద ప గరి సా. మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఒక రోజులో కానీ, రెండు రోజులు కానీ, మూడు రోజులు కానీ నేర్చుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ సమయం ఖాళీగా ఉన్నప్పుడు మనం మన దగ్గర కీబోర్డు కానీ హార్మోనియం కానీ ఉన్నప్పుడు ఉంటే ఎక్కువసేపు సాధన చేసినప్పుడు ఒక రోజులో ఈ పాట నేర్చుకోవచ్చు.